నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలను వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోను లైక్ చేయండి. ముఖ్యంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో చూస్తే కడప మహానగరంలో మహానాడు నిర్వహిస్తున్నారు. కడప మొత్తం పసుపు సైనికుల పండగ లెక్క పసుపుమయం అయిపోయింది. ఫ్లెక్సీలతో, బ్యానర్లతో మొత్తం కడప విమానాశ్రయం అయితే కిటకిటలాడుతుంది. ఇంకా రోడ్డు మార్గాలు కావచ్చు, హోటల్స్ కావచ్చు, అన్నీ కడపలో కిటకిటలాడుతున్నాయి ఈ మహానాడు యొక్క వేదిక కారణంగా. ఇంకా చూస్తే ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ ముఖ్య చూస్తే కడపలో మహాసంబరానికి సర్వసిద్ధం. 3 రోజుల మహానాడు కోసం కనీ విని ఎరగని రీతిలో ఏర్పాట్లు. మొదటి రోజు 23,000 మంది ప్రతినిధులతో సభ. సంస్థాగత నిర్మాణం, భావి కార్యాచరణపై చర్చ. రేపు వివిధ తీర్మానాలపై సమాలోచనలు. ఏపీ 14, తెలంగాణ 5, ఉమ్మడి తీర్మానాలు 4. ఎల్లుండి 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ. కడప చేరుకున్న సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్. ఇప్పటికే మంత్రులు, పలువురు నేతలు మకాం అక్కడే వేసి ఏర్పాట్లన్నీ చూస్తున్నారండి. మంత్రులందరూ కూడా భోజన సౌకర్యాలు కావచ్చు, ఇంకో సౌకర్యాలు అన్ని విధాల మహానాడుకు చూస్తున్నారు. కడప గడపలో తెలుగుదేశం పార్టీ నిర్వహించే పసుపు పండగకు సర్వం సిద్ధమైంది. చూడండి, సర్వం సిద్ధమైంది. కర్నూలు, కడప, చిత్తూరు జాతీయ రహదారిలోని రింగ్ రోడ్డు వద్ద సువిశాలమైన 125 ఎకరాల్లో మంగళవారం నుంచి 3 రోజుల పాటు తెలుగుదేశం పార్టీ మహానాడు జరగనున్నది. దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ పూర్తి అయ్యాయి. చూడండి, కడప నగరం ఫ్లెక్సీలు, బ్యానర్లతో పసుపుమయంగా మారింది. చూడండి, ఇది కడపలో. అది కడపలో ఏర్పాటు చేసిన మహానాడు స్వాగత ద్వారం ప్రతినిధులు సమావేశానికి సిద్ధమైన వేదిక. తెలుగు తమ్ముళ్ళు మహావేడుక. 1983లో తొలి మహానాడుకు బెజవాడ వేదిక. పలు కారణాల వల్ల 6 సార్లు బ్రేకు. కరోనా సమయంలో జూమ్ ద్వారా నిర్వహణ. ఇదేనంటే మహానాడు గురించి. ఇంకా చూస్తే నిన్న కాకాని గోవర్ధన్ రెడ్డిని మన నెల్లూరు కేంద్ర కారాగారానికి పంపించారు. ఆయన మీద క్వార్జ్ అక్రమ తవ్వకాల్లో కాకానే సూత్రధారి. రుసుం మైన్స్లో 138 కోట్ల ఖనిజం తరలింపు. అధికారులను, గిరిజనులను భయపెట్టారు. ఆయనకు పెద్ద నేర చరిత్ర ఉంది. 11 క్రిమినల్ కేసులు పెండింగు. విచారణకు పిలిచినా రాలేదు. 2 నెలలు తప్పించుకొని తిరిగాడు. బెయిల్ ఇస్తే సాక్ష్యాలు తారుమారు. కోర్టుకు పోలీసులు నివేదన. సుదీర్ఘ రిమాండ్ రిపోర్టు సమర్పణ. మాజీ మంత్రికి 14 రోజుల రిమాండ్. నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలింపు. కస్టడీ కోసం నేడు కోర్టులో పిటిషన్ వేయనున్న పోలీసులు. చూడండి, ఈయన కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జిల్లాలో మంత్రిగా పనిచేశాడు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఉన్నారు. వైసీపీ ప్రభుత్వంలో ఎవరు ఏం తక్కువేం కాదండి, అందరూ ఎవరు దోసింది వాళ్ళు దోసుకు తినేశారు. ఇప్పుడు అరెస్ట్ చేస్తే అక్రమము, మంచోడు, నోట్లో ఏలు పెట్టిన కొరకుడు అని చెప్తూ ఉంటారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎలా ఉన్నారో ఆయన టీంలో ఉన్న మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కూడా వాళ్ళు అదేగా ఉన్నారు. పైనుండే నాయకుడే ఆయన దోచుకునింది తింటూ వచ్చాడు. కింద ఉండేవాళ్ళు ఏం చేస్తారో, మా నాయకుడే తింటున్నారు కదా, మేము తింటే తప్పేమని వీళ్ళు అట్లా చేశారు. 5 ఏళ్ల ప్రభుత్వంలో రాష్ట్రాన్ని అధోగతిగాలు చేశారు. ప్రతి ఒక్కరూ పేదల సొమ్మును దోసుక తిన్నారు ఈ 5 సంవత్సరాల కాలంలో. ఒక్క మినిస్టర్, ఏ మినిస్టర్లు చూడండి, ఒక్కొక్కరు బయటపడతా అంటే స్కాములు, భూమి స్కాములు, లిక్కర్ స్కాములు, మైనింగ్ స్కాములు, ఏది ఎత్తుకున్నా అన్నిట్లో స్కామ్లే, అన్నిట్లో స్కామ్లే. ప్రజలు సొమ్ము అట్లా తింటూ వచ్చారు. ఇంకా చూస్తే ముంబైలో కుంభవృష్టి, 29.5 సెంటీమీటర్ల వర్షపాతం నమోదు. 107 ఏళ్లలో ఇదే తొలిసారి. నీట మునిగిన పలు ప్రాంతాలు, రైళ్లు, మెట్రో, బస్సు సర్వీసులు రద్దు. మహారాష్ట్రలోని పలు జిల్లాల్లో వర్షాలు, కేరళ, కర్ణాటకలోను వానలు. చూడండి, రాష్ట్రంలోకి నైరుతి సీమలో ప్రవేశం, కావలి వరకు విస్తరణ. ఈ ఏడాది ముందుగానే పలకరించిన తొలకరి నేడు బంగాళాఖాతంలో అల్పపీడనం. చూడండి, ముంబై నగరాన్ని సోమవారం భారీ వానలు ముంచెత్తాయి. ఋతుపవనాలు ప్రవేశించి తొలి రోజే ఏకంగా 29.5 సెంటీమీటర్ల వాన కురిసిందని భారత వాతావరణకు చెందిన వెల్లడించింది. చూడండి, బాంబేలో భారీ వర్షాలంట. అట్లాగే మహారాష్ట్రలో పడినదంట, కేరళ, కర్ణాటకలో కూడా భారీ వర్షాలంట. కోనసీమ జిల్లా కమిలిలంక వద్ద గోదావరి నదిలో యువకులు గల్లంతైన ప్రదేశము. 8 మంది గల్లంతు, ఇద్దరిని రక్షించే ప్రయత్నంలో ముగ్గురు, ఆపై మరో ముగ్గురు. గల్లంతైన వారిలో ఇద్దరు అన్నదమ్ములు, అంతా కాకినాడ, కోనసీమ జిల్లా వాసులే. 21 ఏళ్ల లోపు వారే. ఓనీల ఏడుకొచ్చి ప్రమాదంలోకి. చూడండి, గోదావరి లంక 8 మంది చనిపోయారంట. ఇద్దరు లోపల పోతా అంటే మళ్ళీ ఇద్దరు వినారంట, ముగ్గురు ముగ్గురు అట్లా ముగ్గురు రక్షించి మళ్ళీ ముగ్గురు ముగ్గురు, ఇద్దరు కోసం ముగ్గురు దిగారు, మళ్ళీ ముగ్గురు, మొత్తము 8 మంది చనిపోయారంట. గల్లంత అయ్యారంట, చనిపోవట్లేదు గల్లంత. మళ్ళీ చూడాల. పూర్తి స్థాయి డీజీపీగా హరీష్ గుప్తా. ఆంధ్రప్రదేశ్ పూర్తి స్థాయి డీజీపీగా హరీష్ గుప్తాను నియమించారండి. అది 28న బాధ్యతలు, 2 ఏళ్ల పాటు సేవలు, 10 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి డీజీపీ. చూడండి, 10 ఏళ్ల తర్వాత పూర్తి స్థాయి డీజీపీ అంట.
పవన్ కళ్యాణ్ మాకు పెద్దన్న, ఆయన తిట్టినా పడతాము దిల్ రాజు. థియేటర్ల మూసివేతపై విచారణ జరుగుతుంది మంత్రి దుర్గేష్. ఇంకా చూస్తే జమిలీతో దేశ ప్రగతి, ఇది భారత జీడిపికి ఊతమిచ్చే విధానం. ఒకే దేశం ఒకే ఎన్నికను కరుణ కోరుకుంటున్నారు. ఆయన నిర్ణయాన్ని స్టాలిన్ వ్యతిరేకించే ఎలా? జమిలీపై ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారము, అవసరమైతే తమిళనాట ఎన్నికల ప్రచారము. ఈసారి ఇక్కడ ఎన్డీఏ కూటమిదే విజయము. చెన్నైలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. విజయవాడ రెండో అదనపు జిల్లా జడ్జీల కోర్టుకు పిఎస్ఆర్ను తీసుకెళ్తున్న పోలీసులు. పిఎస్ఆర్ ఆంజనేయులు అధికారం ఉంది, చేసేనంతే, కమిషన్ నిర్ణయాలు అమలు చేశాను. కస్టడీలో పిఎస్ఆర్ ఆంజనేయులు సమాధానాలు, కొన్నిటికి మౌనము, తెలియదని జవాబు. రెండో రోజు 32 ప్రశ్నలు, కాసేపు పోలీస్ కమిషనర్ విచారణ. ఏపీఎస్సీ గ్రూప్ 1 కేసులో ముగిసిన పిఎస్ఆర్ ఆంజనేయులు మధుసూదన్ కస్టడీ. చూడండి, ప్రతి ఒక్కరూ కుంభలే. అధికారులు అట్లే చేశారు, మంత్రులు అట్లే చేశారు. 5 సంవత్సరాల పాలనలో మొత్తం అదో పాలు అయిపోయింది. ఇంకా చూస్తే ఉగ్రవాద అంతానికి పాక్ ప్రజలు ముందుకు రావాలి, లేదంటే మా సైన్యం ఆగ్రహానికి గురికాక తప్పదు. ఉగ్రదాడి జరిగితే మోడీ మౌనంగా ఉంటాడా? పాకిస్తాన్ భారతదేశం కాదు, ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న దేశము. ఓఐసీ. పాకిస్తాను ఉగ్రవాద బాధిత దేశం కాదని, ఉగ్రవాదాన్ని ఎగదోస్తున్న దేశమని మజ్లీస్ ఎంపీ అసదుద్దీన్ ఓవైసీ అన్నారు. జ్యోతి మల్హోత్రా చుట్టూ 6 గన్మెన్, పాకిస్తాన్ పర్యటనలో అసాధారణ భద్రత. చూడండి, గూఢాచారం కేసులో అరెస్ట్ అయిన హర్యానా యూట్యూబర్ జ్యోతి మల్హోత్రా 33 పాకిస్తాన్ పర్యటనలో ఉన్నప్పుడు మరో వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. లాహోర్లోని అనార్కీ బజార్లో ఆమె పర్యటించినప్పుడు చుట్టూ 6 సాయుధ భద్రతగా ఉన్నారు. చూడండి, ఆయన పోతా ఉంటే భద్రతా దళాలు ఆయనను వెంబడిస్తున్నాయి. చూడండి, ఆయన మన దేశ సమాచారాన్ని ఎత్తుకొని పోయి పాకిస్తానీ వాళ్ళు ఇచ్చే డబ్బుల కోసం ఆశపడి అక్కడ అట్లా చేసింది ఆయన జ్యోతి మల్హోత్రా. మన సమాచారాన్ని అంతా పాకిస్తాన్కు చెప్పింది.
ఇంకా చూస్తే అండి ఆంధ్రజ్యోతి తెలంగాణ చూస్తే ముగిసిన సరస్వతి పుష్కరాలు చివరి రోజు 2.25 లక్షల మంది రాక, మొత్తంగా 15,09,000 మంది హాజరు. పొరపాట్లు జరిగి ఉంటే క్షమించాలి. గోదావరి పుష్కరాలను ఘనంగా నిర్వహిస్తాము. ముగింపు వేడుకల్లో మంత్రి శ్రీధర్బాబు. పిసిసి పదవులు కొలిక్కి, రాహుల్ స్ఫూర్తితో కులగణన. తెలంగాణలో పారదర్శకంగా చేశాం. ఢిల్లీలో కాంగ్రెస్ ఓబీసీ రౌండ్ టేబుల్ సమావేశంలో మహేష్ కుమార్ గౌడ్. ఏ క్షణమైనా ప్రకటన వెలువడే అవకాశం. రాహుల్ గాంధీతో కేసీ వేణుగోపాల్, మహేష్ గౌడ్ భేటీ. మంత్రివర్గ విస్తరణపై జూన్ మొదటి వారంలో స్పష్టత. ఖార్గే లేకపోవడంతో మళ్లీ రావాలని అధిష్టానం సూచన. 30న మరోసారి ఢిల్లీకి ముఖ్యమంత్రి, పిసిసి అధ్యక్షుడు. మంత్రివర్గ విస్తరణను త్వరగా ఆమోదించండి, బీసీలకు ప్రాధాన్యత ఇవ్వండి, రాహుల్కు మహేష్ గౌడ్ విజ్ఞప్తి. అది ఇంకా చూస్తే మళ్ళా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీలో మళ్ళీ ఒకటి వచ్చిందండి. అది పార్టీ వాళ్ళ మధ్య ఆధిపత్య పోరు కోసం కొట్లాడుకుంటున్నారు కవిత గారు, కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, హరీష్ రావు గారు. వాళ్ళ మధ్య బీఆర్ఎస్ పార్టీ నడుస్తుందండి. అది ఏంది పరిస్థితి ఏమనేది చూద్దాం. మళ్ళీ మన కేటీఆర్ గారికి ఏసీబీ వాళ్ళు నోటీస్ పంపించారండి. ఈ రేస్ కేసులో ఫార్ములా ఈ రేస్ అంట, దాంట్లో నోటీసు మళ్ళీ పంపించారు. కేసీఆర్కు మళ్ళీ ఫార్ములా ఈ రేస్ కేసులో ఏసీబీ నోటీసు, రేపు విచారణకు రావాలని ఆదేశం. ముందే నిర్ణయించిన షెడ్యూల్ ప్రకారం విదేశాలకు వెళ్తున్నా తిరిగి వచ్చిన తర్వాత హాజరవుతా ఏసీబీ కేటీఆర్ సమాధానం. అది వైఫల్యాలను కప్పిపుచ్చుకోవడానికే కేటీఆర్కు నోటీసులు. కవిత, రేవంత్ రెడ్డివి ప్రతీకార రాజకీయాలు హరీష్ రావు. సిరిసిల్లలో కాంగ్రెసు బీఆర్ఎస్. కేటీఆర్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో సీఎం ఫోటో పెట్టాలని కాంగ్రెస్ డిమాండ్. రేవంత్ రెడ్డి ఫోటోతో కార్యాలయం వద్దకు రాక అడ్డుకున్న బీఆర్ఎస్ నాయకులు ఉద్రేకత, పోలీసులు లాఠీ చార్జీ. అది ఇంకా చూస్తే నిన్న కవిత గారి దగ్గరికి దూతలను పంపించారండి కేసీఆర్ గారు. ఆ దూతలు వచ్చి 3 గంటల సేపు కవిత గారితో మాట్లాడారు. మాట్లాడితే కూడా ఏమి అవలేదు. దీనివల్ల అది విఫలమైంది అని తెలుస్తుంది.
ఎమ్మెల్సీ కవితతో బీఆర్ఎస్ పార్టీ అధినాయకత్వం జరిపిన రాయబారం విఫలమైందా? వరుసగా 2 సార్లు రాయబార ప్రయత్నాలు చేసినా ఏమాత్రం మెత్తబడలేదా? పార్టీలో తన ప్రాధాన్యత, పార్టీ అధికారం లేకొస్తే తన పరిస్థితిపై ఇప్పుడే స్పష్టత ఇవ్వాలని పట్టుబట్టారా? ఈ ప్రశ్నలకు అవును అని అంటున్నాయి అత్యంత విశ్వసనీయ వర్గాలు. పార్టీలో తమ పరిస్థితిపై ముందే స్పష్టత ఇవ్వాలని, లేకపోతే తన దారి చూసుకుంటానని కాస్త ఘాటుగానే స్పష్టం చేసినట్టు తెలుస్తుంది. చూడు, కవిత గారికి పంపించిన రాయబారం విఫలమైంది. కవితతో ఫలించిన కేసీఆర్ దూతల చర్చలు. కేసీఆర్ ఆదేశాలతో కవిత నివాసానికి దామోదరరావు, గండ్ర మోహన్ రావు 3 గంటల పాటు కొనసాగిన చర్చలు. పార్టీకి కుటుంబానికి నష్టమంటూ వివరణ. ఫోన్లో మాట్లాడిన కేసీఆర్ తొందరపడొద్దని కుమార్తెకు సూచన. పార్టీలో తన పరిస్థితి ఏమిటో ఇప్పుడే స్పష్టం చేయాలని పట్టుబట్టిన కవిత, లేకపోతే తన దారి చూసుకుంటానని ఎల్లడి. ఇది కవిత గారు ఏం చెప్తున్నారు? నాకు పార్టీలో ఏమి స్థానం ఇస్తున్నారు ఇప్పుడే చెప్పండి, లేదంటే నా దారిని నేను చూసుకుంటా అని చెప్పినట్టు తెలుస్తుంది. దూతలు పంపించినా కూడా చర్చలు విఫలమైనాయంట. కవితతో కేసీఆర్ కూడా మాట్లాడినారు, తొందరపడొద్దని కుమార్తెకు సూచనలు ఇచ్చారు. ఆయన ఒకటే చెప్పింది, నా పార్టీలో నాకు ఏమి ఉంది, నా ప్రాధాన్యత ఏమి, నాకేముంది, నాకు ఏ పదవి ఏమి అని వాళ్ళు ఆ పార్టీలో లుకలుకలు అనేటివి బయటపడుతూ ఉన్నాయండి. ఇది మళ్ళీ ఇంకా బీఆర్ఎస్ పార్టీ పరిస్థితి రాను రాను ఏమవుతుంది అనేది చూడాలి. రోగులకు అరకోర భోజనము, ప్రభుత్వ ఆసుపత్రిలో నాణ్యత లేని ఆహారం వడ్డింపు, రోజు ఒకే తరహా భోజనం, ఉదయం ఉప్మానే, వంటశాలలో ఎలుకలు బొద్దింకలు అపరిశుద్ధత, మానసిక వ్యాధిగ్రస్తులు దివ్యాంగులకు నో డైట్, డైట్ కాంట్రాక్టర్లపై సర్కారుకు విజిలెన్స్ నివేదిక, వైద్య మంత్రి సీరియస్, డైట్ కాంట్రాక్టు రద్దు. చూడండి, కోవిడ్పై నిరంతర నిఘా, సీజనల్ వ్యాధులకు కట్టడికి చర్యలు, అవసరమైతే కేంద్ర వైద్య సంస్థల సహకారం తీసుకోవాలని నిర్ణయం. అది కోవిడ్పై నిరంతర నిఘా పెట్టాలంటున్నారండి. ఇంకా చూస్తే ముంబైపై కుంభవృష్టి, అది తెలిసే ఉంది. ఏసీబీకి చిక్కిన Khammam rural sub registrar, gift రిజిస్ట్రేషన్కు 50,000 demand చేసిన అధికారి 30,000కు ఒప్పందం, డాక్యుమెంట్ రైటర్ ద్వారా లంచం, డబ్బులు తీసుకుంటూ పట్టివేత. చూడండి, ఏసీబీకి చిక్కినాడంట ఖమ్మం సబ్ రిజిస్టర్ అంట, 50,000 డిమాండ్ చేశాడంట, 30,000కు ఓకే, డాక్యుమెంట్ రైటర్ ద్వారా ఓకే అంటే ఇస్తూ ఉంటే పట్టుకున్నారంట. నేటి నుంచి పసుపు పండగ, కడపలో 3 రోజుల టీడీపీ మహానాడు, కనీవిని ఎరగని రీతిలో ఏర్పాట్లు. పవన్ కళ్యాణ్ మాకు పెద్దన్న, ఆయన తిట్టినా పడతాము దిల్ రాజు. సినిమా థియేటర్ల మూసివేత విచారణ జరుగుతుంది, ఏపీ మంత్రి కందుల దుర్గేష్.
ఇదేనండి తెలంగాణ ఆంధ్రజ్యోతి. లోపల ఏమన్నా ఉన్నాయో చూద్దాం వార్తలు. వేలానికి వేలయ్యే రాజీవ స్వగృహ పరిధిలోని ప్లాట్లు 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 అమ్మకానికి సిద్ధం. 3,538 కోట్లు వస్తాయని అంచనా. సర్కార్ ఆమోదం తర్వాత వేలం. తొలి దశలో 11 ప్రాంతాల్లో విక్రయాలు. చూడండి, రాజీవ్ స్వగృహానికి చెందిన పలు ఆస్తుల వేలానికి రంగం సిద్ధమైంది. ఈ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఓపెన్ ప్లాట్లు, అపార్ట్మెంట్లోని ప్లాట్లు, అసంపూర్తిగా ఉన్న టవర్లకు సంబంధించిన వివరాలతో పాటు ఎంత ఆదాయం వస్తుందన్న అంశంపై అధికారులు ప్రభుత్వానికి నివేదిక, వేలం ద్వారా ఎంత నిర్ణయించాలన్న అంశంపై గతంలో జిల్లాలు, మున్సిపాలిటీలు, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏల వారీగా కమిటీలు నియమించారు. చూడండి, రాజీవ్ స్వగృహ పరిధిలోని ప్లాట్లు కానీ, ఓపెన్ ప్లాట్లు కానీ, అసంతృప్తిగా ఉన్న ప్లాట్లు కానీ అమ్మకానికి ఏలైనాయంట. చూస్తే హెల్మెట్ లేదని బైక్ ఆపే ప్రయత్నము, కింద పడి ఎనుకు వచ్చిన టెంపో ఢీకొని బాలిక మృతి, స్థానికుల ఆగ్రహము, మా హైవేపై భారీ నిరసన బెంగళూరులో జరిగిందంట ఇదండి. బ్యాంకు ఉద్యోగిని బెదిరించి పైసలు వసూలు, లోను కావాలని ఇంటికి పిలిపించి నిర్బంధం, దుస్తులు తీయించి దాడి, వీడియోలు, ఫోటోలు చిత్రీకరణ, వాటిని తొలగిస్తానని 6.5 లక్షల వసూళ్లు. చూడండి, లోను కావాలంటూ పిలిచి ఒక బ్యాంకు ఫీల్డ్ ఆఫీసర్పై అనూషంగా దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. దాడిని రికార్డు చేసి బెదిరింపులు పాల్పడి తిరిగి ఆయన వద్దనే నగదు వసూలు చేసిన ఘరానా వ్యవహారం ఇది. పోలీసుల కథనం ప్రకారం గుంటూరు తారక రామ్నగర్కు చెందిన లో జరిగిందంటండి ఇది. ఇదేనండి వీణ ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు ఇంకా సాక్షి చూద్దాం. సాక్షి ఆంధ్రప్రదేశ్ చూస్తే, సాక్షి ఆంధ్రప్రదేశ్ దళిత మైనార్టీల ఆత్మగౌరవంపై బాబు సర్కారు బూటు దెబ్బ. చూడండి, దళిత మైనార్టీల ఆత్మగౌరవంపై బాబు సర్కార్ బూటు దెబ్బ. చూడండి, తెనాలి పట్టణంలో ముగ్గురు దళిత మైనార్టీ యువకులపై థర్డ్ డిగ్రీ, నడి రోడ్డుపై పట్టపగిలే ప్రజల కండ్ల ఎదుటే అరికాలపై లాఠీలతో సర్వవ్యవహారం. ఒక సీఐ బూటుకాలుతో తొక్కిపెట్టగా మరో సీఐ దాష్టికం. ఆలస్యంగా వెలుగులోకి సోషల్ మీడియాలో వీడియో వైరల్. బరి తెగింపులో సీఎం చంద్రబాబు బాటలోనే రాష్ట్ర పోలీసులు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలులో అద్దు మీరుతుందన్న వైనం. పోలీసుల తీరు ముమ్మాటికి మానవ హక్కుల ఉల్లంఘనే. చంద్రబాబు సీఎంగా కొనసాగే అర్హత ఏమాత్రం లేదు. రాష్ట్రంలో రాక్షస పాలన నడుస్తుంది. దళిత సంఘాలు తీవ్ర ఆగ్రహము. అది అది రాశారండి. ఇంకోటి చూస్తే, ఏడాదిగా దగా, ఏం సాధించారని సంబరాలు, మోసాలపై ప్రజలను వంచించి మహానాడు వేడుకలా బాబు అని సాక్షి పేపర్లో రాశారండి. ఏం సాధించారు అని మోసాలతో ప్రజలను మోసం చేస్తున్నారని సాక్షి పేపర్లో రాశారు. విద్య, వైద్యం, వ్యవసాయ రంగాల పూర్తిగా నిర్వీర్యం, శాంతి భద్రతల పరిరక్షణలో కూటమి సర్కారు దారుణ వైఫల్యం, పథకాలన్నీ రద్దు, రెడ్ బుక్ ఏదింపులు, దోపిడీని ధ్యేయంగా పాలన, కొత్త పథకాలు ఒకటి ఇవ్వకపోగా గతంలో వైఎస్ జగన్ ఇచ్చినవి రద్దు, సూపర్ 6 హామీలను ఎగ్గొట్టి డ్రైవర్స్తో తిరోగమన పాలన, అప్పుల నుంచి మద్యం దాకా గత సర్కారుపై ఇసం చిమ్మడమే లక్ష్యము. ఇదేనండి సాక్షి పేపర్లో. అయినా సాక్షి పేపర్ అంటే అది జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక, వైఎస్ఆర్సీపీ అది పత్రిక అండి. ఇది వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా రాసుకునే పత్రిక ఇది. కాబట్టి ఇది మనకు తెలిసే ఉంటుంది, చంద్రబాబు నాయుడు గారు మంచి రాయడం అనేది ఉండదుగా. వాళ్ళకు పార్టీ కోసం పనిచేసే పత్రిక. తెలంగాణలో నమస్తే తెలంగాణ పేపర్ అయితే కేసీఆర్ కుటుంబానికి ఎలా పనిచేస్తుందో సాక్షి పేపర్ అనేది కూడా ఏ రోజు వార్తల గురించి రాయరు, ఒక జగన్మోహన్ రెడ్డి గారి గురించే మంచి రాస్తారు. అక్కడ కేసీఆర్ వాళ్ళ కుటుంబంలో వాళ్ళ గురించే మంచి రాస్తారు. ఈ రెండు దినపత్రికలు కూడా ఒక కుటుంబ పత్రికలు, ఒక పార్టీకే సంబంధించిన పత్రికలు ఈ సాక్షి. అందుకనే సర్క్యులేషన్లో చూడండి, రాను రాను సాక్షిది ఎలా పడిపోతుందో నమస్తే తెలంగాణ పత్రిక కూడా అట్లే పడిపోతున్నాయి. ఎవరు చదవరు, వాళ్ళ కుటుంబాల గురించి ఏ రోజుల గురించి ఎప్పుడు చెడ్డగా రాసి వీరుడు సూర్యుడు జగనన్న మా పథకాలు ఇట్లా చేసినాడు అట్లా చేసినాడు జగన్ గారి గురించి రాస్తారు. అక్కడ దాంట్లో ఏమో కేసీఆర్ గురించి రాస్తారు. కాబట్టి ప్రజలకు కూడా చదవడానికి వార్త ఉండాలి కదా. మరి ఇప్పుడు ఉన్నది రాస్తే పర్వాలేదు, లేనిపోని అన్నీ రాస్తే ఆ పేపర్ చదవడానికి కూడా జనాలకు ఇష్టపడరు కదా. అది వాళ్ళు చూసుకోవాలి. మరి మనం ఏం చేయగలుగుతాం చెప్పండి. వాళ్ళ పేపరు వాళ్ళ ఇష్టం, వాళ్ళు రాసింది మనం చదవడం, ప్రజలకు తెలియజేయడం, అంతవరకు ఏం చేయగలుగుతామండి చెప్పు. మద్యం అమ్మకాల్లో ఎల్లో ట్యాక్స్ అంట అండి. కలెక్షన్ బాయ్స్ అవతారం ఎత్తిన ఎక్సైజ్ సిబ్బంది అంట. చిత్తూరు జిల్లాలో ఒక మద్యం దుకాణం నుంచి 30,000 వసూలైన మొత్తంలో కూటమి నేతలకు వాటాలంట. డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా. అది పొగాకు రైతుపై ఎందుకు పగ? పొగాకు కంపెనీలకు ఒత్తాసు పలుకుతున్న చంద్రబాబు ప్రభుత్వము. కంపెనీలు చెప్పిన ధరలకే పొగాకు కొంటామని ప్రకటించిన మంత్రి అచ్చెన్నాయుడు. ఆ ధరలు గిట్టుబాటు కావని రైతుల ఆందోళన. సీజన్ మొదలై 75 రోజులు గడుస్తున్న 20% మించని కొనుగోళ్లు. వైఎస్ జగన్ పొదలి వచ్చినట్లు ప్రకటించగానే మంత్రుల హడావుడి. చూచువా, జగన్మోహన్ రెడ్డి గారి గురించే రాసుకుంటారు.
కాకానికి 14 రోజులు రిమాండు. రుసుం మైనింగ్ వ్యవహారంపై అక్రమ కేసు నమోదు. వెంకటగిరి జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టులో హాజరు. నెల్లూరు సెంట్రల్ జైలుకు తరలింపు. కాకానికి ప్రత్యేక సదుపాయాలు కల్పిస్తూ కోర్టు ఉత్తర్వులు. అది చూడండి, ఏదైనా అక్రమ అరెస్టే. రేపు జగన్మోహన్ రెడ్డి గారు మద్యం స్కామ్లో కూడా అరెస్ట్ చేస్తే సాక్షి పేపర్లో అక్రమ అరెస్ట్, జగన్మోహన్ రెడ్డి గారు ఏ తప్పు చేయలేదనే రాస్తారు. అది ఇదేనండి సాక్షి పేపరు, జగన్మోహన్ రెడ్డి గారు సాక్షి పేపరు, వైసీపీ సాక్షి పేపరు. వాళ్ళకి సంబంధించిన విషయాలు గొప్పగా రాసుకుంటారు. ఏ రోలు అయితే చంద్రబాబు నాయుడు గారి గురించి అయితే మటుకు నీచ నీచంగా రాస్తారు. అది వాళ్ళ పత్రిక, వాళ్ళ ఇష్టం లేదు. ఇప్పుడు నమస్తే తెలంగాణలో చూడండి, రేవంత్ రెడ్డి గారి గురించి అన్ని తప్పుడు వార్తలే రాస్తారు. మేమంటే 10 ఏళ్ళు చేసి ఇట్లా చేసినాం అట్లా చేసినాం, రేవంత్ రెడ్డి గారు ఏం పరిపాలన చేయడం రాస్తారు. సాక్షి పేపర్లో చంద్రబాబు నాయుడు గారి గురించి రాస్తారు. ఇంకా చూస్తే వీనాడు అండి. వీనాడు చూస్తే మనం ముంబైలో కుండపోత అంట, సిగురుటాకులా వణికిన ఆర్థిక రాజధాని, 75 ఏళ్ల మొదటిసారిగా ముందే వచ్చేసిన నైరుతి, గంటల వ్యవధిలోని కుంభవృష్టి, ఎలువెత్తిన వరద నీరు, మునిగిపోయిన భూగర్భం, మెట్రో లైన్లు. చూడండి, ముంబైలో భారీ వర్షాలంటండి. ఇంకా చూస్తే తెలంగాణలో 30న ఖరారు, పిసిసి కార్యవర్గం మంత్రివర్గ విస్తరణపై నిర్ణయాలు వాయిదా. ఢిల్లీలో ఏఐసిసి అధ్యక్షురాలు ఖార్గే అందుబాటులో లేనందువల్లనే 4 ఎంపీలు 5 ఎమ్మెల్యేలకు కార్యవర్గంలో చోటు, ఒక ఎంపీకి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి దక్కే అవకాశము. అది కేటీఆర్కు నోటీసులు చూడండి. ఫార్ములా ఈరేస్ కేసు దర్యాప్తులో భాగంగా మాజీ మంత్రి కార్యనిర్వహణ అధ్యక్షుడు కేటీఆర్కు అవినీతి నిరోధక శాఖ మరోమారు నోటీసులు జారీ చేసింది. ఎమ్మెల్సీ కవితతో దామోదరరావు, మోహన్ రావు భేటీ. దయ్యాలకు నాయకత్వం వహించిన కేసీఆర్ దేవుడెలా అవుతారు? ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. దయ్యాలకు నాయకత్వం వహించినాడు కదా కేసీఆర్, ఆయన దేవుడు ఎలా అవుతాడని భట్టి విక్రమార్క గారు అంటున్నారు. ఇంకా చూస్తే కమాండ్ కంట్రోల్ సెంటర్, అన్ని రకాల గణాంకాలు, పథకాలకు కేంద్రీకృత డాష్బోర్డు, తొలి విడతలో 8 విభాగాలు, పనులు పూర్తి. అది ఇంకా చూస్తే ముంబైలో కుండపోత, 4 రోజుల్లో 3,28,702 మందికి శ్రీవారి దర్శనము. తిరుమల అంట. ఏసు రద్దు నేపథ్యంలో తిరుమలకు వచ్చే భక్తుల కోసం తిరుమల తిరుపతి విస్తృత ఏర్పాట్లు చేస్తుంది. ప్రత్యేక చర్యలు తీసుకోవడంలో